కుశలవులు ఆ సభలో వారంతా ఆశ్చర్యపోయేలా ఏం గానం చేశారు తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూడండి. ఈ భూమండలం అంతా ఇక్ష్వాకుల రాజుల పరిపాలనలో ఉండేది. ఎంతగానో ప్రసిద్ధి చెందిన ఈ వంశంలో మనువు నుంచి ప్రారంభమవుతుంది. మనువు తర్వాత ఇక్ష్వాకువు, సగరుడు, తర్వాత కకుత్సుడు, తర్వాత రఘువు, తర్వాత దిలీపుడు మొదలైన శ్రేష్ఠులైనటువంటి రాజులు ఎంతోమంది ఉన్నారు ఈ వంశంలో అని అంటారు. మేము రామాయణం అనే కావ్యాన్ని గానం చేస్తున్నాము. ఇక్ష్వాకు వంశ రాజుల చరిత్ర నుంచే ఈ రామాయణ కావ్యం పుట్టింది అని చెప్తారు. ఈ కావ్యాన్ని లోకమ లోకానికి అంతటికీ తెలియజేస్తాము అని అంటారు. సరయూ నది తీరంలో ఉన్న కోసల దేశంలో రాజధాని అయినటువంటి అయోధ్య. ఈ అయోధ్యని మనుషులందరికీ ప్రభు అయినటువంటి మనువే నిర్మిస్తాడు. అటువంటి అయోధ్యను రాజధానిగా చేసుకొని దశరథ మహారాజు కోసల దేశాన్ని పరిపాలిస్తారు. అతడు వేద వేదాంగాలు నేర్చుకున్నాడు, జితేంద్రియుడు. సంపదలున్న ఏం ప్రయోజనం, అతనికి పుత్ర సంతానం లేదని ఎప్పుడూ బాధపడుతూ ఉండేవాడు. దశ దశరథ మహారాజు పుత్ర సంతానం కోసం ఏం చేశాడు అనే విషయాన్ని తర్వాత వీడియోలో తెలుసుకుందాం. జై శ్రీరామ్.